బొమ్మల భాగవతానికి స్వాగతం. పార్ట్ 8కు వెళ్తున్నాం. జయవిజయులు రాక్షసులుగా పుట్టడానికి సమయం ఆసన్నమైంది. దక్షుడు ఒక ప్రజాపతి. అతనికి దితి అనే కుమార్తె కలదు. ఆమెను కశ్యపుడు అనే మహర్షికిచ్చి పెళ్లి చేశాడు దక్షుడు. కానీ కశ్యపునికి సంతానం కలగలేదు. మిగిలిన దక్షుని కుమార్తెలందరికీ పిల్లలు కలిగారు. ఆ లోటును దితి భరించరానిదిగా భావించింది. తాను తల్లిని కాలేదని ఎంతగానో దిగులు పడింది. భర్త అయిన కశ్యపుడు యజ్ఞం చేస్తున్నాడు. ఆ దీక్షలో ఉండగా అతని దగ్గరికి వెళ్ళి నాకు పుత్రభిక్ష పెట్టమని ప్రార్థించింది. భార్య కోరిక విని కశ్యప ప్రజాపతి ఆకాశవంక చూశాడు. మనోహరి, ఇది సూర్యుడు అస్తమించే సంధ్యా సమయం. ఈ సమయంలో భార్యాభర్తలు దాంపత్య క్రియ చేయకూడదు. పైగా నేను యజ్ఞదీక్షలో ఉన్నాను. ఈ సమయంలో ఆ కోరిక తగదు అని భార్యకు ఎంతగానో చెప్పాడు. అయినా దితి భర్త మాటలను వినలేదు. దాంపత్య ధర్మాన్ని అనుసరించి భార్య కోరినప్పుడు భర్త ఆమెకు సుఖాన్ని ప్రసాదించాలి. కశ్యప ప్రజాపతి ఆ పనే చేశాడు. అసుర సంధ్య వేళలో భర్తతో కలిసిన దితి వెంటనే గర్భవతి అయింది. సదాచారాలకు దైవధర్మాలకు వ్యతిరేకమైన గర్భం అది. కశ్యపుడు, సుందరి, నీకు అసుర సంధ్య వేళలో కలిగిన ఈ గర్భం వలన ఇద్దరు దుర్మార్గులైన పిల్లలు పుడతారు అని చెప్పాడు. దితి తపస్సు చేసిన శక్తిమంతురాలు. తన తపోమహిమ చేత ఆమె గర్భాన్ని 100 సంవత్సరాలు మోసింది. ఆ సమయంలో తన కుమారులు బలవంతులుగా రూపొందడానికి కావలసిన ప్రయత్నాలు అన్నీ చేసింది. తపశ్శక్తి కలిగిన స్త్రీ అవడం చేత తన కోరికను నెరవేర్చుకున్నది. ఆమెకు ఇద్దరు బిడ్డలు పుట్టారు. వారికి సూర్యచంద్రుల వంటి తేజస్సు ఉంది. అష్టదిక్పాలకుల వంటి బలముంది. ఇంద్రుడు మొదలైన దేవతల బలము పరాక్రమము వారిలో చేరాయి. శిష్యులు పుట్టడానికి ముందే అవకాశం కోసం ఎదురుచూస్తున్న జయవిజయులు ఆమె గర్భంలో ప్రవేశించారు. ఇద్దరు శిశువులకు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అని పేర్లు పెట్టారు. ఆ పుట్టిన వేళ ఎటువంటిదో కానీ చాలా అపశకునాలు కనిపించాయి. సముద్రాలు ఘోషపెట్టాయి. దశ దిశలు దద్దరిల్లాయి. ఆకాశం నుండి చుక్కలు రాలిపడ్డాయి. గాడిదలు ఓండ్రపెట్టాయి. నక్కలు ఊలలు వేశాయి. దితి ఆ శిశువులిద్దరినీ భర్త పాదాల మీద ఉంచింది. స్వామి, మన బిడ్డలను ఆశీర్వదించండి. వీరికి ఉత్తమ గతులు కలిగేలా వరమివ్వండి అని వేడుకుంది. ఆమె మొర విని కశ్యప ప్రజాపతి కరిగిపోయాడు. వెంటనే భార్యతో ఇలా అన్నాడు. అసుర సంధ్యలో దంపతులు ఏకం కారాదని నేను చెప్తే నీవు వినలేదు. ఆ కారణంగా పుట్టిన ఈ బిడ్డలు దేవతలను, బ్రాహ్మణులను, మంచివారిని, యజ్ఞాలు చేయు మునులను ద్వేషిస్తారు. వారికి అపకారం చేస్తారు. బలవంతులు కనుక మరింత హెచ్చు మీరి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే శత్రువులవుతారు. చివరకు ఆ వైకుంఠవాసుని చేతిలో మరణించి వైకుంఠం చేరుకుంటారు. ఈ మాటలు దితికి దుఃఖాన్ని కలిగించాయి. శక్తివంతులు కాగలరన్న విషయం సంతోషాన్ని కలిగించింది. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు శక్తివంతులుగా ఎదిగారు కూడా. అయితే వారికి తండ్రి చెప్పిన విధంగా మునుల మీద, దైవజనుల మీద ద్వేషం ఏర్పడింది. ఆ ఇద్దరిలో ఒకడే హిరణ్యాక్షుడు భూమిని కాపాడే సమయంలో యజ్ఞవరాహమూర్తిని ఎదిరించి ఆయన చేతిలో చనిపోయాడు. ఇక మిగిలిన వాడు హిరణ్యకశిపుడు. అన్నగారు చనిపోయిన తర్వాత దైవనింద, దైవద్వేషం తమ్మునిలో మరింత పెరిగాయి. దాని ఫలితం అతడు కూడా అనుభవించి తీరాలి.
అతడు కూడా వైకుంఠవాసుడి చేతిలో మరణిస్తే జయ విజయుల ఒక జన్మగత పూర్తవుతుంది. కానీ హిరణ్యకశిపుడు అనే శత్రుశేషం ఇంకా మిగిలి ఉంది. అప్పుడు హిరణ్యకశిపుడిని విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారం ఎత్తి హతమార్చాడు. ఈ విధంగా జయ విజయులది ఒక జన్మకథ పూర్తి అయిపోయింది. రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా వారు విష్ణుదేవునికి శత్రువులయ్యారు. మూడవ జన్మలో శిశుపాలుడు దంతవక్రుడుగా పుట్టి శ్రీకృష్ణుని అవతారాన్ని ఎదిరించి మరణించారు. ఈ మూడు జన్మల తర్వాత జయ విజయులకు శాప విముక్తి కలిగింది. వారు తాము కోరుకున్న విధంగా వైకుంఠం చేరుకున్నారు. మిగిలిన కథను రేపు విందాము.